జై సద్గురు మహారాజ్కి జై. అత్యంత విలక్షణ శరీర బోధ గురువునకు జై. మద్గురుదేవులు సమిష్టి బోధాన మిత్తాని చంద్రశేఖరాలకు శిరస సాష్టాంగ ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ మూడు రోజుల పాటు ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టి చాలా గొప్పగా చేస్తున్నటువంటి సోదరుడు హరి దంపతులకు, కుటుంబ సభ్యులకు ఆ గురు కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, అలాగే ఆయన వెంటనే వెన్నంటే ఉంటూ నడిపిస్తున్నటువంటి మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి స్వాముల వారికి, నిర్భయానంద స్వాముల వారికి, మిగతా తదితర గురువులందరికీ కూడా శిరస ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ, విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనము అచల సిద్ధాంతం అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని అవలంబించామంటే చాలా చాలా ధన్యులమని తెలుసుకోవచ్చు. ఎందుకంటే బయట చెప్పేటువంటి అనేక రకాల బోధలు ఎన్నో రకాల బాధలను తీసుకొస్తున్నాయి, కానీ నీ యొక్క బాధను నయం చేసేటువంటిగా కనిపించడం లేదు. ఎందుకంటే ఆత్మ పరమాత్మలో కలవాలని, ఆ పరమాత్మ నుంచి ఆత్మ వెలువడిందని, కాబట్టి దీని నుంచి అక్కడికి వెళ్తే ఏమీ ఉండదని, ఇలాగా రకరకాలుగా నిన్ను ఇబ్బంది పెడుతూ ధ్యానం అని, కర్మం అని అనేక రకాల విషయాలను గురి చేసి భ్రమింపజేస్తున్నాయి. కాబట్టి నీ యొక్క గుర్తును రహితపరచుకోవాలంటే గుర్తురహితమైనటువంటి గురువునే నువ్వు ఆశ్రయించాలి. ఆ గుర్తురహితమైనటువంటి గురువు అశరీరుడు ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడు అంటే కాలిన నులక వలె ఉంటారు, చూడంగా ఉగుడాకు వలె ఉంటారు అని సెలవిస్తారు. అంటే మనం వాళ్ళని గుర్తించడానికి సాధ్యపడదు. ఎందుకంటే నీ వలే ఉంటాడు, నీతోనే ఉంటాడు, నీ వేషధారణ ఎలా ఉందో ఆయన వేషధారణ కూడా అలాగే ఉంటుంది, భార్య బిడ్డలు కలిగే ఉంటారని కూడా మనం గుర్తించాలి. కాకపోతే వారు మాట్లాడేటువంటి మాటల్లో, వాళ్ళు ప్రవర్తించేటువంటి ప్రవర్తనలో తేడా అటువంటి వారే గుర్తిస్తారు. కాబట్టి అటువంటి మహనీయులను మనం చేరి గుర్తు అనేటువంటి కళ ఇబ్బంది పెడుతోంది. కాబట్టి గుర్తు అనే కళలో నారీ నరులు ఊరికే వచ్చి నయమకు సుతులన్ గురువరునిచే మేలుకుంటే గుర్తుండదన్నా, ఆ పై మాట ఎరిగేది ఏదన్నా అని అంటాడు. కాబట్టి ఈ గుర్తు తాలూకు మూలమేంటి అని విచారం చేస్తే అందరికీ పంచం భూ భూతాత్మకమైనటువంటి దేహము పంచమూలాల చేత వచ్చినట్టుగా తెలుస్తుంది. అది ఆహారం నుంచి వచ్చిందని కొందరు, తల్లిదండ్రుల కారణం అని కొందరు, కర్మమును పుట్టు జంతు కర్మమును అన్నట్లుగా కర్మ కారణం అని, శాక్తేయులు వచ్చి శక్తిదని, ఇలా సంకల్పమే ప్రభు సృష్టి అనే సంకల్పం వల్ల వచ్చిందని ప్రతిపాదిస్తారు. ఈ అన్నిటికీ కారణమైనటువంటి జ్ఞానము మూలము, జ్ఞానానికి జ్ఞానమే మూలం, మూలము అభావం అని తెలియజేసినటువంటి సిద్ధాంతం మన యొక్క అచల సిద్ధాంతం. కాబట్టి ఈ లేని దాంట్లో లేక జీవించాలంటే బృహద్వాసిష్టం అనేటువంటి సిద్ధాంతాన్ని నిజ గురువుల దగ్గర విచారం చేసి కళ మేల్కొని జీవిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు శిరసా ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై బలో సద్గురు బ్రహ్మరాజుకి జై.